ఒకవేళ ఎక్స్ప్లెయిన్ చేయాలి వీళ్ళకు అనుకుంటే వాళ్ళని ఇక్కడ ఉండమనాలి అని చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఉన్నారు, నేను ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటిది మొత్తం క్లారిటీ ఇచ్చేందుకే ఇప్పుడు క్లాస్ మీకు అర్థమవుతుందా? ఇప్పుడు దీని సబ్జెక్టు ఈయన వైఫ్ దగ్గర పర్మిషన్ తీసుకొనే ఈయన రావాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆమెను ఇప్పుడే ఉండమంటే ఒడిసిపోతుంది. మళ్ళీ లోపలికి అసెస్మెంట్కి వచ్చినాక నీ కథ ఏంది అని నువ్వు గంట సేపు మాట్లాడితే, ఇంకొకటి రూల్ ఏంటంటే మీరు నా దగ్గర ఉన్నారు అంటే సెల్ ఫోన్లతో లేరు అని అర్థం. అర్థమవుతుందా? నాతోనే ఉంటారు మీరు. సెల్ ఫోన్లతో ఉన్నారంటే మీరు బయటకు వెళ్ళిపోవాలి. నేను సెల్ ఫోన్తో ఉంటే నేను బయటకు వెళ్ళిపోతాను, నేను ఉండా ఇక్కడ. సీరియస్ మ్యాటరే, జోకులు లేవు ఇక్కడ. ఫోన్ ఎలోనే లేదు నా దగ్గరికి, అర్థం చేసుకోండి. ఫోన్ ఉన్న పర్సన్ కూడా ఎలో చేయం మేము ఫస్ట్, ఎందుకంటే బయట అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి మాకు తెలియదు ఇన్ని ఉంటాయని. ఇవన్నీ ఉంటే ఫస్ట్ నేను రాకపోతుండే ఇక్కడ, ఎందుకంటే we take a permissions. ఈ డే అనుకున్నాం, కాకపోతే ఏంటంటే అందరికీ సండేలే కదా, ఇటు పిల్లలకు సండేనే, అటు అందరికీ సండేలే కావాలనుకున్నారు కాబట్టి ఇబ్బంది అయిపోయింది, రైట్? ఇక్కడ మీరు ఎవరికి ఆన్సరబుల్ కాదు, డిసిషన్ క్లియర్.
అన్నయ్య ఏమై అంటే లాస్ట్ వాళ్ళకు వినిపించదని నేను ఎక్కువ వాయిస్ వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదు. I'm explaining therapeutic approach. Okay, ఇది కూడా న్యూవే. So many, maybe 100% you don't know, 100 మందికి తెలియదు 100%. ఇక్కడ ఏమంటే it is the process for the cure. ఏంటంటే ఇవాళ మనం కూర్చున్నటువంటి స్టెప్ ఏంటంటే సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా మనం ఇక్కడ కూర్చున్నాం. ఎప్పుడైనా సరే సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా మనం వర్క్ చేయాలి అంటే diagnose is the main part. ఏంటండి diagnose, what's happening inside is the most important. అంటే what is the condition of your organs and what is the condition of your spine, okay, what is the condition of your cervical, okay, what is the condition of your cranial bones. Okay sir, నేను మీకు అర్థమయ్యేటట్టే మాట్లాడుతున్నా. I'm explain. ఇక్కడ పట్టుకున్నా అంటే మీకు అర్థమైంది, ఇక్కడ పట్టుకున్నా అంటే అర్థమైంది, నేను ఇక్కడ పట్టుకున్నా అంటే అర్థమైంది. కొంతమంది ఇంగ్లీష్లో చెప్తేనే సార్ గొప్పోడు అనుకుంటారు ఉంటారు. నీకేం అర్థమవుతుంది? నేను అది మాట్లాడాలి, ఇది మాట్లాడాలి. telugu రానోళ్ళకి హిందీ అంటే హిందీలో కూడా మాట్లాడాలి కదా. బట్ ప్రతిదీ అందరికీ అర్థమవుతుంది, టెన్షన్ పడకుండా. క్లియర్? కాబట్టి don't disturb, మధ్యలో ఫ్లో డిస్టర్బ్ చేయకుండా. పర్మనెంట్గా సిస్టమ్ క్యూర్ కావాలి అంటే డయాగ్నోసిస్ ఇంపార్టెంట్. ఏమైంది అనేది ఐడెంటిఫై చేయడానికి ఈ రోజు, ట్రీట్మెంట్కు ఈ రోజు కాదు. అర్థమవుతుందా మీకు? I'm going to diagnosis what happening inside. కాబట్టి ఈ ఇన్సైడ్ డయాగ్నోసిస్లో బాడీ కంప్లీట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయిందా, రైట్ సైడ్ వెళ్ళిపోయిందా మేము చెక్ చేసి దీంట్లో ఒక్కసారి మొత్తం లిస్ట్ అంతా రాసి పెట్టుకుంటాం. ఇదేది మీకు అర్థం కాదు, టెన్షన్ పడే పనిలే, మాకే అర్థమవుతుంది. తర్వాత ట్రీట్మెంట్స్లో మేము ఏం చేసుకోవాలనేది. It's take 1 minute. ఎంత టైం పడుతుంది లోపల నాకు? 1 మినిటే. 1 మినిట్లో మీరు బయటకు వచ్చేస్తారు అంతే. బయటకు వచ్చిన తర్వాత మా వాళ్ళకు ఆల్రెడీ ప్రోటోకాల్ చెప్పేసిన మీకు ఏమేమి ట్రీట్మెంట్స్ చేయాలనేది. ఇక్కడ 2 కానివ్వండి, 3 కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మేము hyderabad పోతాం. అర్థమైంది? మాకు తొందర లేదు. మీరు కూడా ప్రశాంతంగా ఉండుర్రి, ఆకలి అయితే ఇంత తినుండ్రి, ఆశ్రమంలోనే ఉన్నాం. అర్థమవుతుందా? బట్ ఎక్కడ తొందరపడకుండా, మేము ఎక్కువ మంది ఉన్నాం కదా ఏమవుతుందో, నేను ముందు నేను ముందు, ముందు లేదు వెనక లేదు. అర్థమవుతుందా? అందరము ఒకటేసారి కంప్లీట్ చేసుకుని బయటపడాల్సిందే.
అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ పోతారు అన్నది లేదు ఇక్కడ, మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రోగ్రామ్ మా షెడ్యూలే. ఇప్పుడు 55 మెంబర్స్, మనం 55 మెంబర్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్తాం, ముందు వెనకలు ఉండే ఇక్కడ. క్లియర్? కాబట్టి తొందర ఏం లేదు. ఆకలి అయితే తినండి, నిద్ర వస్తే హాయిగా చెట్టు కింద పడుకోండి. ఇక్కడ ఎక్కడున్నా మీకు ఇబ్బంది లేదు. ఓకే, రైట్. 33. ఈ 33లో ఏంటంటే మనకు ఆర్గాన్స్ లేవు, బట్ నేను వీటిని కూడా ఇంక్లూడ్ చేస్తాను. చేసి అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత లిస్టు ఫైనల్ అవుతుంది. లిస్టు ఫైనల్ అయిన తర్వాత what is the treatment, ఏంటండి ఏం ట్రీట్మెంట్, ఎన్ని రోజులు ట్రీట్మెంట్. దీనికోసం నా 15 years experience నుంచి నేను ఒక ప్రోటోకాల్ తయారు చేసి పెట్టినా. ఏంటంటే ఒక ప్రోటోకాల్. ఈ ప్రోటోకాల్ ఏంటంటే 1 month course. ఏంటంటే అందరికీ ఒకటే కోర్స్. కొంతమందికి ట్రీట్మెంట్లు ఎక్కువ పట్టచ్చు, కొంతమందికి ట్రీట్మెంట్లు తక్కువ పట్టచ్చు. అంటే క్రానిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు, అంటే పెల్విస్ మూమెంట్స్లలో ఇష్యూస్ ఉండి అసలు మూమెంటే లేదు, ఇబ్బంది ఉంది అన్న వాళ్ళకు ఎక్కువ ట్రీట్మెంట్లు పట్టచ్చు, కొంతమందికి తక్కువ పట్టచ్చు. బట్ ట్రీట్మెంట్లు ఎక్కువ పట్టినా తక్కువ పట్టినా fee structure is the same. అర్థమైంది అనుకుంటా. మా ప్రోటోకాల్ ఏంటంటే ట్రీట్మెంట్ ప్రోటోకాల్. ఈరోజు అసెస్మెంట్, అసెస్మెంట్ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ వీక్లో 3 days. ఏంటండి ఫస్ట్ వీక్లో మొదటి వారంలో 3 రోజులు ట్రీట్మెంట్స్ ఉంటాయి. అది రెగ్యులర్గా 3 రోజులు కావచ్చు, అది ఒక రోజు మళ్ళీ 3-4 days gap ఇచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ ఉండొచ్చు. అది డిపెండ్ ఆన్ పేషెంట్. నేనే ఇస్తాను మళ్ళీ డేట్. బట్ ఓవరాల్గా మీ 54 మందితో లోపల నేను మనిషికి గంట మాట్లాడితే 54 గంటలు అయిపోతాయి నాకు, ట్రీట్మెంట్లు కావు. అందుకని I'm taking the time here. నేను ఇక్కడ టైం అందుకని మీకు ఇస్తున్నాను. కాబట్టి ఏంటంటే ఫస్ట్ వారంలో 3 ట్రీట్మెంట్లు. ఎక్కడ రావాలి మీరు మరి 3 ట్రీట్మెంట్లకు? నేను ఎక్కడ ఉంటే అక్కడికి, అంతే అంటారు కాదంటారు? నేను ఎక్కడ ఉంటే అక్కడికి రావాల్సింది ట్రీట్మెంట్. నేను ఉండేది hyderabad లో ఉంటాను, hyderabad రావాల్సింది. క్లియర్. దీని తర్వాత ఏంటంటే ఈ 3లో ఏం చేస్తామంటే టోటల్ సిస్టమ్ను బ్యాలెన్స్ చేసేస్తాము. ఈ మూడిట్లలో మా మెయిన్ ఏం ఏంటంటే total body, mind, life style 3 change కావాలి.
నీ కూర్చునే పద్ధతి, నువ్వు ఇంట్లో ఉండే పద్ధతి మారాల్సిందే. నీ బాడీ సిస్టమ్ను మేము రీసెట్ చేస్తాం, మైండ్ సెట్ను కూడా రీసెట్ చేస్తాం. ఈ 3 సిట్టింగ్లలో ఇది జరగాల్సిందే. ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే అప్పుడు ఎక్సర్సైజ్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఫస్ట్ బండిని పంక్చర్ చేస్తాము, గ్యాడర్ వేసేస్తాము, అప్పుడు గాలి కొడతాం, ఆగుతాం. ఇంతకుముందు చేసిన ఎక్సర్సైజులు వేరు, ఇప్పుడు చేసేది వేరు. ఎందుకంటే ఇంతదాకా మనం మెయింటెనెన్సే, అంటే ఈవెన్ మేము చెప్పిన ఎక్సర్సైజులు కూడా మెయింటెనెన్సే అది. ఎందుకంటే మనం ఎక్కడైతే హోల్ పడ్డదో, గాలి లీక్ అవుతుందో దాన్ని క్లోజ్ చేయలే. జస్ట్ ఎక్సర్సైజ్ చెప్పినాము, మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బట్ ఏమవుతుంది, చేసుకున్నప్పుడు రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ it will come back. ఈ ఫస్ట్ 3 days important, ఎందుకంటే మేము టోటల్గా సిస్టమ్ను చెక్ చేసుకొని టోటల్గా సిస్టమ్ను రీసెట్ చేస్తాం. రీసెట్ చేస్తే పెల్విస్, సర్వైకల్ అన్నీ కరెక్ట్ అడ్జస్ట్ అవుతాయి. అప్పుడు మీరు ఎక్సర్సైజ్ మొదలు పెట్టాలి.